Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి కార్తీక మాసంది పురాణం బుక్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అయితే మనకు కార్తీక మాసం అనేది చాలా తొందరలో వచ్చేస్తుంది కదా. అయితే ఇలాంటి పుస్తకం అనేది మనకు పూజా షాప్లలో దొరుకుతుంది. కార్తీక పురాణం బుక్ అని అడిగినప్పుడు వాళ్ళైతే ఖచ్చితంగా ఇస్తారు. అందులో కథల వారీగా రోజు ఒక కథ చదువుకునే విధానం అనేది ఉంటుంది. స్టెప్ బై స్టెప్ ఒక పేజీ లేదా రెండు పేజీలు ఆ విధంగా ఉంటుంది. ఇలా బుక్ తీసుకొచ్చుకొని మనకు చదవటం వల్ల చాలా అంటే చాలా లాభాలు ఆ విధంగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ మనం దేవుడి ఇంట్లో దీపం వెలిగించుకున్న తర్వాత ఇందులో ఉన్న స్టోరీ అనేది ఒకటి చదువుకోవాలి. ఈ పుస్తకంలో ముఖ్యంగా కార్తీక మాసం గురించి విశిష్టతలు, ఈ కార్తీక మాసంలో చేసుకునే పూజలు, దానాలు, ధర్మాలు, అంతేకాకుండా మనం దీపారాధన చేస్తూ ఉంటాం కదా, దానివల్ల మహిమ, దీపారాధన మహిమ కానీ, కార్తీక మాసంలో మనం చిన్న పని చేసినా కూడా కొండంత ఫలితం అనేది ఉంటుంది అనే విషయాలన్నీ కూడా ఈ కథలలో ఒక్కొక్క కథ వారీగా ఒక్కొక్క స్టోరీలో మనకు చక్కగా బొమ్మలతో ఈ విధంగా వివరించబడి ఉంటాయి. అంతేకాకుండా కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తూ ఉంటాము. ఉసిరి చెట్టు కింద కానీ లేదంటే శివుడి టెంపుల్లో కానీ ఆ విధంగా చేస్తూ ఉంటాం కదా. అది ఎందుకు చేసుకోవాలి, కార్తీక పురాణం చదవటం వల్ల లాభం ఏంటి, ఒకటని కాదు రెండని కాదు చాలా అంటే చాలా విషయాలను మనం తెలుసుకోగలుగుతాము. మనం ఒక పది పదిహేను నిమిషాలు మనం దీనికి కేటాయించినట్టయితే మనకు తెలియని విషయాలను ఎన్నో తెలుసుకున్న వాళ్ళమైతే అవుతాము. ఆ లోపు ఈ కార్తీక పురాణం బుక్ అనేది పూజా షాపులలో తెప్పించి మనం ఇంట్లో ఉంచుకున్నట్టయితే రోజు ఒక కథల వారీగా చదువుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే స్టోరీ కథల పేర్లు కూడా కనబడుతున్నాయి కదా. శివకేశవార్చన విధులు అని, అజామీలుని కథ అని. అజామీలుని కథ అనేది చాలా బాగుంటుంది. దాదాపు ఈ స్టోరీ అనేది మూడు నాలుగు కథల రూపంలో అతని మొత్తం స్టోరీ అనేది ఉంటుంది. అంతేకాకుండా మనం కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తులను ఉసిరి చెట్టు కింద కానీ శివాలయంలో ఆ విధంగా వెలిగించుకుంటూ ఉంటాం కదా. అవి ఎందుకు వెలిగించుకోవాలా అనే విషయాలు కూడా ఇక్కడ స్పష్టంగా వివరంగా వివరించబడి ఉంటాయి. మనం దీపారాధన చేయటం వల్ల కలిగే లాభాలు అనేది కూడా చక్కగా తెలుసుకుంటూ ఉంటాము. ఈ కార్తీక మాసంలో మనం సూర్యోదయం కంటే ముందుగానే లేచి స్నానం ఆ విధంగా కంప్లీట్ చేసుకొని మనం దేవుడి దగ్గర కానీ తులసి కోట వద్ద కానీ దీపం వెలిగించుకొని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఈ విధంగా ఈ పుస్తకంలోని రోజు వారి కథను చదువుకోవాలి. డైలీ వారీగా మనకు రోజు రొటీన్ పనులు అనేటివి ఉంటూ ఉంటాయి. ఖచ్చితంగా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవటం కానీ మన పనులు కానీ ఉంటూ ఉంటాయి. కానీ ఈ విధంగా కార్తీక మాసం అనేది శివకేశవులకు చాలా ఇష్టమైన ఈ నెలను మనం ఈ విధంగా ఉపయోగించుకుంటూ ఉండాలి.
ఇందులో కన్యాదాన ఫలము అని కూడా ఒక స్టోరీ ఉంది. అది వచ్చేసి ప పదమూడవ అధ్యాయంలో ఉంది. అంటే కన్యను కార్తీక మాసంలో పెళ్లి చేసి వరునికి పెళ్లి చేసి ఇస్తాం కదా, దానివల్ల కలిగే లాభాలు అనేటివి మనకు ఇక్కడైతే ఉంది. కార్తీక మాసంలో అమ్మాయి పెళ్లి చేసి ఇచ్చినట్టయితే మన పితృదేవతలు ఎక్కడున్నా కూడా అటు ఏడు తరాల వాళ్ళకు ఇటు ఏడు తరాల వరకు ఏమైనా కష్టం అనేది ఉంటే దీనివల్ల విముక్తి అనేది అవుతుందట. ఈ కథలో అనేది స్పష్టంగా ఈ విషయాన్ని రాసిపెట్టి ఉంది. ఈ కార్తీక మాసంలో ఏ పని చేసినా చేయకపోయినా కనీసం ఉదయం లేవగానే స్నానం అది కంప్లీట్ చేసుకున్న తర్వాత దీపాన్ని ఖచ్చితంగా ప్రతిరోజు వెలి వెలిగించుకోవాలి. ఇలా వెలిగించటం వల్ల మనకు ఎంతో లాభం ఉంది, పుణ్యం వస్తుంది. ఈ నెలలో చేసే పుణ్యం అనేది ఒక్కరోజు చేసినా కూడా ఎన్నో వేల రోజులు చేసిన పుణ్యం అనేది మనకు వస్తుంది. నేనైతే ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసేసి ఫోర్ థర్టీ ఫైవ్కి ఆ విధంగా లేచి స్నానం చేసేసి సూర్యోదయం కంటే ముందుగానే దీపం అనేది వెలిగించుకుంటాను. కానీ కార్తీక పురాణం అనేది ఈవినింగ్ టైంలో చదువుతాను. చూడండి, ఈ విధంగా రోజువారీ స్టోరీలు రోజువారీగా చదువుకోవటానికైతే ఈజీగా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా అంబరీషుని కథ అనేది త్రీ ఫోర్ డేస్ అనేది నడుస్తూ ఉంటుంది. లాస్ట్లో ఉంటుంది ఆ కథ అనేది. అతను ఏకాదశి వ్రతం అనేది చేసుకుంటూ ఉంటాడు. అయితే ఆ టైంలో దుర్వాస మహర్షి అనేది అంబరీషుని దగ్గరికి వచ్చి నేను నీ దగ్గరికి వచ్చాను అని చెప్పేసి అంటాడు. అతని వల్ల అంబరీషుడు పడిన కష్టాలు, విష్ణు చక్రం ఉపయోగించాల్సిన సమయం ఎందుకు వచ్చిందనేది, అంబరీషుని వద్దకు లాస్ట్లో దూర్వాసుడు వచ్చి క్షమాపణలు కోరుకోవటం, ఈ విధంగా మూడు నాలుగు కథల వారీగా ఉంటాయి లాస్ట్లో. కాబట్టి మనం తెలిసి తెలియక ఏదైనా తప్పు చేసినా కూడా, పొరపాట్లు చేసినా కూడా ఇలాంటి మంచి పనులు చేయటం వల్ల మనకి పుణ్యం అనేది ఖచ్చితంగా వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం బుక్కు తీసుకొచ్చుకొని రోజువారీ కథలుగా ఒక్కొక్కటి చదువుకోవాలి. అలాగే వీలైన వాళ్ళు రోజు టెంపుల్కి వెళ్ళి దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా ఈ కార్తీక పురాణం చదువుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఇలాంటి పుస్తకాన్ని ఒకటి తెచ్చుకొని రోజు ఒక కథను చదువుకోవచ్చు. ఇలాంటి ముఖ్యమైన విషయాలు అనేది అందరితో షేర్ చేసుకోవటం వల్ల వాళ్ళు కూడా ఇలాంటి పుస్తకాన్ని తెచ్చుకొని చదవటానికైతే ప్రయత్నిస్తారు. దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇందులో లాస్ట్లో మనకు అష్టకాలు కూడా ఉన్నాయి. బిల్వాష్టకం కానీ లింగాష్టకం కానీ మనం బుక్ చదివేటప్పుడు కొంచెం టైం దానికి కేటాయించినట్టయితే మనం లింగాష్టకం, బిల్వాష్టకం పాటలు కూడా పాడుకోవచ్చు.
బుక్కుకు ముందరైతే ఈ విధంగా వచ్చేసి ఉంటుంది. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.